ఇక రోజా మేడం గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మైకు దొరికితే చాలు నమిలి పడేస్తుందనే టాకు గట్టిగానే ఉన్నదయ్యా ఆమె మీద. కానీ ఎప్పుడు ఏ సందర్భంలో ఎందుకోసానికి మాట్లాడుతుందో తెలియదు, కానీ ఉన్నట్టుండి అయితే మైకుల ముంగట గట్టిగానే కనబడుతుంటది ప్రత్యక్షమై. ఇప్పుడు మళ్ళా మేడం మైకుల ముందరకు వచ్చి గట్టిగానే ఊదరగొట్టే మాటలు మాట్లాడింది అనుకుంటా. ఇప్పుడు మేడం మాట్లాడిన మాటలకు గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిల్లు చాలా మంది. మరి గంతగానం మేడం ఏం మాట్లాడింది అయ్యా అనంటే, ఈ కూటమి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది, సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నోళ్ళ మీద తప్పుడు కేసులను బనాయిస్తున్నది. ఇక గాలిలో గెలిచిన గాలిగాడు నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి సంది ఒక్క అభివృద్ధి కూడా చెయ్యలేదు, ఏ కార్యక్రమానికి శ్రీకారం చుట్టలేదు. రాజంపేట కంచి తిరుపతి మీదుగా నగరికి వచ్చి తమిళనాడుకు టిప్పర్లతోని ఇసుకను అక్రమ చేస్తున్నాడు. ఏడాదికెంచి పోలీసులు మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? సుప్రీంకోర్టు క్లియర్ కట్ గా చెప్పిన సుతం సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమంగా కేసులు చేస్తున్నారు. ఎమ్మెల్యే భానుప్రకాష్ కౌన్సిలర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. అబ్బబ్బబ్బా అక్కగారు అద్భుతమైనటువంటి డైలాగ్ ఇడిసిల్లని చెప్పి ఈ మాట విన్న తర్వాత ప్రతి ఒక్కరు ఎడ్డించుకుంటా సప్పట్లు కూడా కొట్టినారు అనుకో, అది అలాగ ముచ్చట. ఇక ఇంకా ఏమన్నదయ్యా మన డైమండ్ రాణి మేడం అనుకుంటా, మేడం చెప్పిన మాటలను పురాగా ఇన్నారు. నువ్వు చేసిన అక్రమాలను బయటికి తీస్తా, నీ అవినీతిని బయటకు గక్కిస్తా. చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేసిన మోసాలను తెలుసుకున్నారు పబ్లిక్. తప్పుడు కేసులకు మేము భయపడం, మాకు వైఎస్ జగన్ అండగా ఉన్నాడు. 1,86,000 కోట్లు అప్పులు చేసి చెత్త రికార్డు నమోదు చేసిండు సీఎం చంద్రబాబు. వీళ్లను నమ్మి తప్పుడు కేసులు పెడుతున్న అధికారులు ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు అని ఇట్లా ఒకటి కాదు రెండు కాదు కూటమి సర్కారు మీద రోజా మేడం గారు గట్టిగానే ఫైర్ అయినరు. మరి గిన్ని మాటలంటే కూటమి సర్కారును తెలుగు తమ్ముళ్ళు ఊకుంటారు, కూటమి నాయకులు ఊకుంటారు. ఇప్పుడు అదే పనుల పడ్డారు. సోషల్ మీడియాను షేక్ చేసేటట్టు కామెంట్లతోటి కామెంట్ బాక్స్ ను బద్దలు కొడుతున్నారయ్యా.